Audio Jungle.
MLA అయిన దగ్గర నుంచి కూడా ఏ పని చెప్పినా బ్రహ్మాండంగా చేసుకుంటూ నాకు సహకారం అందిస్తూ వచ్చారు. మరి బ్రహ్మాండం పనిచేశారు కాబట్టి వాళ్ళ ఊరు నుంచి వెళ్ళిపోతారు. ఇక్కడ మరి కొత్త చేస్తున్నారు. అంచేత మన ప్రాంతానికి ఎక్కడి నుంచి వచ్చి మన ప్రాంతానికి సేవ చేసే వ్యక్తి. అంచేత తను గౌరవంగా పంపించాలని ఉద్దేశంతో నేను తెలిసింది నాకు. నేను ఇక్కడ మా ఇంట్లో కాదు, పదిలో ఎదురుపల్లి గ్రామంలో నీకు ఎక్కడో తెలుగుదేశం రావాలని చెప్పి జరిగింది. చాలా బాగా చేశారు. ఎక్కడి నుంచి వచ్చి మీ సొంత ఊరు?
భీమునిపట్నం సార్.
భీమునిపట్నం సొంత ఊరు. అగ్రిమెంట్ చేశారు.
House sir.
మా పెళ్ళి అక్కడ నుంచి వచ్చి ఇక్కడ మా పనిచేశారు, బాగా చేశారు. చూసిన టెన్షన్ కూడా చూస్తాం, బాగా చేస్తారు. అది రిటైర్ అయిపోతారు కాబట్టి అతని గౌరవం పంపించిన ఉద్దేశంతో అది మా ఇంట్లో ఏమన్నారు కాదు, ఇంట్లో కాదు, ఎదురుపల్లి గ్రామంలో ప్రజల మధ్య చేస్తాను మీకు అని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారికి కూడా పెద్దలు సత్యనారాయణ గారు, జనసేన నాయకులు అందరూ కలిసి ఆ స్వామి పార్టీ వెళ్ళి
వారి సతీమణి గారికి మరియు తాండవ మాకు అండదండల అందించి ఆ ఇష్యూస్ లిటిగేషన్స్ ఏమి లేకుండా కూర్చొని మాట్లాడుకుని క్లియర్ చేసుకునే విధంగా బౌండ్ ఓవర్స్ ఇల్లు పెడుతున్న సహకరించినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి తహసీల్దార్ వారి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు మరియు ఘన వీడ్కోలు తెలుపుతూ, ఈరోజు ఇది వీడ్కోలు సభలా లేదు సార్, అంతా ఒక ఆత్మీయ సభలాగా ఒక ఫ్రెండ్స్ అందరూ గెట్ టుగెదర్ అయినట్టు ఇంత చాలా గ్రాండ్గా చేయడం మాకు ఒక ఆదర్శవంతం సార్. డిపార్ట్మెంట్లో వస్తుంటారు వెళ్తుంటారు, కానీ ఈ పేరు అనేది, ఈ సిచ్యువేషన్ అనేది, ఈ మూమెంట్ అనేది లైఫ్లో మర్చిపోలేనటువంటి అనుభూతి సార్. కాబట్టి మీ నెక్స్ట్ రిటైర్మెంట్ తర్వాత కూడా హ్యాపీగా మీరు మీ ఫ్యామిలీ ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మా పోలీస్ సార్కి రెవెన్యూ తరఫున ఎంతో సహకరించారు. అలాగే మన రెండు డిపార్ట్మెంట్లు కూడా పాత్రికేయ సోదరులు అందరూ కూడా అన్ని విషయాల్లో కూడా మాకు సహకరించి మనలో ధర్మశాస్త్రంగా ముందుకు తీసుకెళ్తున్నట్టు కోరుకుంటూ నెక్స్ట్ కూడా ఈ సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ అందరికీ.
ఉన్నారు కాబట్టి ఎంపీడీఓగా నాతమ్మ జాయిన్ అయ్యాను. అప్పటికి సారు సుమారుగా 3 నెలలు నాకు సార్తో పరిచయం, 4 నెలలు సార్తో పరిచయం. సార్ ఎప్పుడు కూడా మార్నింగ్ 9, 9:30 మధ్యలో ఎప్పుడు కూడా ఆఫీస్లో ఉండేవారు. 9 ఓ క్లాక్ ముందే ఉండేవారు. ఒకవేళ ఏదైనా అర్జెంట్ ఊర్ల మీటింగ్ కానీ కలెక్టర్ గారి మీటింగ్ కానీ ఉంటే 6, 7 కూడా వచ్చేవారు. దీనికి ప్రధాన కారణం మేడం గారు. మేడం గారు ఉదయాన్నే సార్ క్యారేజీ కట్టి ఫుడ్ పంపడంలో మేడం గారు యొక్క ముఖ్యమైన పాత్ర వలన సార్ ఇంత ఘనంగా ఇంత సక్రమంగా ఉద్యోగం చేయగలిగారు. కాబట్టి మేడం గారిని ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. మేడం గారు సపోర్ట్ లేకపోతే సారు ఇలా చేయలేరు. ఆయన ఈవేళ కూడా ఇంకొక 10 ఇయర్స్ కూడా సర్వీస్ చేయగలరు.
ఆ కెపాసిటీ, ఆ శక్తి భగవంతుడు వారికి ఇచ్చారు. కాబట్టి మేడం గారి సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను జాయిన్ అయిన తర్వాత 1 మంత్లో తుఫాన్ వచ్చిందండి. ఆ తుఫాన్ టైంలో సార్తో నేను పూర్తిగా తిరిగాను. నేను సార్ వెన్యూలోనే ఒక నెలంతా కూడా తిరగడం వల్ల నేను చాలా విషయాలు సార్ దగ్గర నేర్చుకున్నాను. ఇప్పుడు కూడా నేను ఏ విషయం ఏదొచ్చినా సరే నేను సార్తో మాట్లాడి సార్ సలహా ప్రకారమే ముందుకు వెళ్తుంటాను ఎక్కువగా. కాబట్టి నాకు
రిటైర్మెంట్ పరిచయం అంటే యాక్చువల్గా నా గురువు ఆయన. చెప్పడానికి కంప్యూటర్లో ఓనమాలు నేర్పింది. సర్వీస్లో జాయిన్ అయినప్పుడు కంప్యూటర్స్ ఇంట్రడ్యూస్ చేయడం, ఆ ఓనమాలు నేర్పింది ఆయన. అయితే ప్రతి ఒక్కరి దగ్గర మనం పుట్టిన దగ్గర నుంచి చాలా నేర్చుకుంటూ ఉంటాం. తల్లిదండ్రుల దగ్గర నుంచి కానీ, స్కూల్లో టీచర్ దగ్గర నుంచి కానీ, తర్వాత ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ. సర్వీస్లో వచ్చేసరికి మన కొలీగ్స్ దగ్గర నుంచి నేర్చుకుంటాం, మన సీనియర్స్ కానీ కొలీగ్స్ దగ్గర నుంచి కానీ. వేణు సార్ దగ్గర నేను నేర్చుకుంది ఏంటంటే, కింద స్థాయి ఉద్యోగి దగ్గర నుంచి పై స్థాయి ఉద్యోగి వరకు ఒకలాగే ట్రీట్ చేయాలి. వాడి కింద కూర్చుంటే మనం కిందనే కూర్చోవాలి, మనం కుర్చీలో కూర్చుంటే వాడిని కుర్చీలో కూర్చోబెట్టాలి అనే మంచి మనస్తత్వం గల వ్యక్తి. అది నేను ఇప్పటికీ సర్వీస్లో ఫాలో అవుతున్నాను. అలాగే ఎటువంటి రిమార్కులు లేకుండా సర్వీస్ పూర్తి చేసిన ఏకైక, అంటే సర్వీస్లో చూసిన ఒక ప్రముఖ వ్యక్తి, ముఖ్య వ్యక్తి. అలాగే నేను కలెక్టర్ ఆఫీస్ నుంచి నేను సూపరింటెండెంట్గా పర్యవేక్షణలో సబ్జెక్ట్ పరంగా చూసిన ఎటువంటి కూడా పనిని ఇమ్మీడియట్గా చేయించడం, అసలు రివ్యూలో కూడా ఎప్పుడు నాతో పెండింగ్ ఉంది, నాతో తహసీల్దార్ చెప్పాలన్న క్వశ్చన్ అన్నది ఎప్పుడు వచ్చేది కాదు. పని విషయంలో కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తూ ఎటువంటి రిమార్కులు లేకుండా చాలా బాగా చేస్తూ కలెక్టర్ గారు మన్ననలు పొంది అవార్డులు రివార్డులు కూడా పొందడం జరిగింది. అటువంటి వ్యక్తి ఈరోజు అంటే మా సీనియర్స్ అందరూ వెళ్ళిపోతున్నారు. చాలా బాధగా ఉన్నా సరే ప్రజెంట్ ఉన్న ప్రస్తుత కాలంలో రిటైర్మెంట్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. వారి భవిష్యత్.